Jagtial జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో గల శ్రీ అభయాంజనేయ దేవాలయంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం ఘనంగా జరిపారు. అలాగే దీపోత్సవం జరిపి డ్రాలో గెలుపొందిన మాతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు, కార్యవర్గం, మాతలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తెలిపారు.
ఎర్ర వనిత. పేరు చెప్పు.
మధుర ఫలచారు.
ముద్రికా మేలి ముఖ మాహి, జలధి లాంఘి గए అచరజ్ నాహి.
दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना।
आपन तेज समारो
आवै, महावीर जब नाम सुनावै।
नासै रोग हरै सब पीरा, जपत निकाज सकल तुम साजा।
और मनोरथ जो कोई लावै, सोई अमित जीवन फल पावै।
चारों युग परताप तुम्हारा, है
राम रसायन तुम्हरे पास।
जन्म जन्म के दुख बिसरावै।
अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई।
और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई।
संकट हटै मिटै सब पीरा, जो सुमिरै
गुरुदेव की नाई।
यह शत बार पाठ करत कोई, छूटहि बंदी महासुख होई।
जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीशा।
तुलसीदास सदा
लक्ष्मण जानकी, जय बोलो हनुमान की।
राम लखन सीता सहित।
राजा रामचंद्र भगवान की। हर नमः।
ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ముందు వచ్చు ఆరు మంగళవారాల సాయంకాలం మాతలు, పురుషులు, భక్తులందరితో కలిసి సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ యజ్ఞాన్ని నిర్వర్తించడం చాలా ఆనందదాయకము. జగిత్యాల పట్టణంలోని వివిధ సంస్థల సహకారంతో, మాతృమండలి, అభయాంజనేయ స్వామి మాతృమండలి సహకారంతో ఈ కార్యక్రమాన్ని సరిగ్గా సాయంత్రం 5 గంటల 30 నిమిషాలకు చేసుకోవడము, మరి అభయాంజనేయ స్వామి ఆలయంలో దిగ్విజయంగా ఆ ఆంజనేయ స్వామి కృపా కటాక్షలతోటి మరి ఈ రకంగా చాలా అందరి హృదయాల లోపల దివ్య జ్యోతులు వెలిగే విధంగా ఈ కార్యక్రమం చేసుకోవడము అందరికీ శుభ సూచకము. ఈ సంకల్పం ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ ప్రోగ్రాం గురించి ఒక నిమిషం ఆలయ అధ్యక్షులు భట్టు సుధాకర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మన అభయాంజనేయ సేవా సమితి కార్యక్రమాన్ని, ఏదైతే హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని మా గౌరవ సభ్యులు అందరూ ఒక టీం లాగా ఏర్పరచుకుని ప్రతి మంగళవారం ఇంత బ్రహ్మాండంగా చేయం నేను అని వాళ్ళు పాపం ఎంతో కష్టపడి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వారికి నేను మా సేవా సమితి పక్షాన ప్రత్యేక మొదట వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత ఇంతమంది మాతలు కానీ పురుషులు కానీ సకాలంలో సమయానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్న మీడియా మిత్రులకు అందరికీ, ముఖ్యంగా మా తౌసు రామచంద్రం గారికి, రమేష్, మహేష్ గారికి నేను అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, ఇక ముందు జరగబోయే కార్యక్రమాలు కూడా మీరు ఇదే విధంగా పరిపూర్ణం చేసి అంజన్న కృపకు పాత్రలు కాగలరని కోరుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకా మనకు రెండు మంగళవారాల సమయం ఉన్నది. దయచేసి ఇదే విధంగా రెండు మంగళవారాలు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని నేను సేవా సమితి పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు రావాలని కోరుతూ అంజన్న కృపకు పాత్రలు కాగలరు. జై శ్రీరామ్.